ఆ పాస్టర్ ఎవరు, ఆ ప్రవీణ్ ఎవరు, ఆ కథలు ఏంటో నాకు తెలియదు.
ఆ!
ఒక పాస్టర్ గా, ఒక యేసు ప్రభు బిడ్డగా, పోతే ఒక యేసు ప్రభు ప్రవచకుడుగా ఉన్న వ్యక్తి డ్రింక్ చేయడం తప్పు. ఫస్ట్ తాగుడు బానిసై
హ్మ్. డ్రింక్ చేశారని మీరు కన్ఫర్మ్ చేస్తున్నారా?
డ్రింక్ అలవాటు ఉంది అతను ఉంది.
ఆ!
డ్రింక్ చేస్తూ పైగా డ్రింక్ లో డ్రైవింగ్ చేయడం అంతకంటే నేరం.
హ్మ్.
అంత ఓవర్ గా డ్రింక్ చేస్తూ ఇంత దూరంలో ఏదైనా ఒక కార్ లో వెళ్ళొచ్చు, లేకపోతే ఒక ట్రైన్ లో వెళ్ళొచ్చు. అంత ఫాస్ట్ అయ్యాడు కనుక ఒక ఫ్లైట్ లో వెళ్ళొచ్చు, ఎవరితోనైనా వెళ్ళొచ్చు.
హ్మ్.
కానీ ఇతను సోలోగా డ్రైవ్ చేసుకుంటూ డ్రింక్ చేసుకొని వెళ్ళడం వల్లనే అతనికి యాక్సిడెంట్లు అయినాయి, అతని దుర్మరణం పాలయ్యారు.
యాక్సిడెంట్ కాదు, ఇది మర్డరే. చాలా మంది శక్తులు ఇతన్ని వెంబడించి వేటాడి ఇతని మాస్కులు, ఇతని హెల్మెట్లు, ఇతని డ్రెస్సులు వేసుకొని డూపును పెట్టి చిత్రీకరించి ఇతన్ని చంపి ఆడ పడేశారు అంటున్నారు. దీని మీద మీ హ్మ్.
అంత అవసరం ఎవరికి ఉందంట? సరే అలాగే అనుకుందాం.
హ్మ్.
అంత పగస్తులు, అంత విరోధులు ఎవరున్నారంట? ఈయన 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 చనిపోయిన తర్వాత ఈయన పేరు బయటకు వచ్చింది. అంతకు ముందు ఇతని పేరు ఎక్కడా రాలేదు.
హ్మ్.
ఇతను ఎవరో ప్రజలకు తెలియదు.
హ్మ్.
పాస్టర్ గా ఏమన్నా తెలిస్తే తన చర్చిల వరకు, తన ఆ ప్రవచకుల వరకు, తన ప్రేక్షకుల వరకు తెలుసు. కానీ ప్రపంచంలో మా పాస్టర్ ప్రవీణ్ అనే అతను ప్రపంచంలో ఎవరికి తెలియదు.
హ్మ్.
తెలియనటువంటి వ్యక్తిని ఎవరు పనిగట్టుకున్న చంపుతారంట?
హ్మ్.
అసలు అతను చంపడం వలన ఎన్ని కోట్లు ఎవరికి వస్తాయంట?
హ్మ్.
ఇక్కడ లాభం ఎవరికి ఉంది?
హ్మ్.
ఇవన్నీ ఫేక్లు. ఏంటంటే అతనికి ఒకటి డ్రింక్ అలవాటు ఉంది. ఫస్ట్ మెయిన్ డ్రింక్ అలవాటు ఉండదు,
అసలకి అసలకి దైవజనులకి డ్రింక్ అలవాటు ఉండదు. వాళ్ళు తాగరు అని వాళ్ళు క్రైస్తవులు చెప్తున్నారు.
ఉండకూడదు. ఎవరు చెప్పారు? క్లాస్ వాళ్ళు చెబుతారు. వాళ్ళు సాయంత్రం నైట్లో వెళ్తే వాళ్ళ పనులు ఎలా ఉంటాయో చూడు.
హ్మ్.
మొన్న నిత్యానంద చచ్చిపోయాడని కొత్తగా న్యూస్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇదేందా అని చూస్తే అది ఫేక్ అంట.
హ్మ్.
ఇది ఒకటి ఫేక్ అయింది.
హ్మ్.
ఏ ఇలాగే ఎవరు చేశారనేది తర్వాత పోతే, పాస్టర్ అనేవాడికి ఒక చెడు అలవాటు ఉండకూడదు, ఒక అబద్ధం చెప్పకూడదు, ఒక బూతు మాట తిట్టకూడదు, ఒక చెడు తిరుగుళ్ళు ఉండకూడదు.
వాళ్ళ అల్లుడే పెట్టాడని.
ఈ పాస్టర్లు వీళ్ళందరూ చేసేదల్లా ఏంటంటే పొద్దున్నే లెగిస్తే ఫ్రెష్ గా స్నానం చేసి ఒక వంద మంది నూట యాభై మంది మంది జనాల దగ్గరికి వెళ్ళి మైకులు పెట్టుకుని ప్రవచనాలు చెబుతారు, చేస్తారు, చెందుతారు, చంద్రాన్ని నేను అనట్లేదు. కానీ వీళ్ళు వీళ్ళు నైట్ అయితే ఏం చేస్తారు అనేది కూడా ప్రజలు తెలుసుకోవాలి.
ఓకే. ఈ మరణం వెనక కూటమి ప్రభుత్వం కూడా కుట్ర ఉంది అనేది ఒక వాదన ఉంది. పవన్ కళ్యాణ్ కూడా ఇందులోకి లాగారు. ఆ! ఆహ్, కూటమి ప్రభుత్వం నెగ్లెక్ట్ చేస్తుంది. ఇప్పటివరకు పోస్ట్ మార్టం పెట్టకుండా కేసు నీరు గారుస్తుంది. ఇటువంటి చాలా ఉన్నాయి దీని చుట్టూ.
యాక్సిడెంట్ లో చచ్చిపోతే పోస్ట్ మార్టం ఏంది, కేసు ఏంది? యాక్సిడెంట్ లో తాగారు, డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళారు, చచ్చిపోయారు. దానిట్లో ఇదొకటి. ఇంకోటి ఏంటంటే ఇంకొకటి ఏంటంటే ఎవ ఈ కూటమి ప్రభుత్వానికి అతని చావుకి ఎటువంటి సంబంధం లేదు. పవన్ కళ్యాణ్ గారికి అయితే అసలే సంబంధం లేదు. పవన్ కళ్యాణ్ గారు చేయాలి అంటే చాలా మంది ఉన్నారు మహామహులు. ఈయన ఎక్కడ కూన్కిస్కా గొట్టం, ఈ గొట్టాన్నే చేయాలా? పోయి పోయి మంచి మంచి ప్రముఖులు లేరా? లేపేదలుచుకుంటే పవన్ కళ్యాణ్ లేపేదలుచుకుంటే చాలా మంది ఉన్నారు. కూటమి ప్రభుత్వమే పూనుకుంటే చాలా మంది ఉన్నారు. కానీ ఇక్కడ ఎవరు పేరు ఊరలేని ఒక పాస్టర్ ప్రవీణ్ చంపాల్సిన అవసరం వీళ్ళకి ఏంటి? ఇదంతా ఏంటంటే ఉట్టిగా పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అంతేగాని ఆయన చావుకి కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రజలకి ఎటువంటి సంబంధం లేదు. అతను మెయిన్ డ్రింక్ చేయడం వల్లనే, డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళడం వల్లనే యాక్సిడెంట్ గా చనిపోయారు.
మరి ఇప్పటివరకు పోస్ట్ మార్టం బయటికి రాకపోవడానికి కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
పోస్ట్ మార్టం ఇప్పుడు అంత తొందరగా వచ్చిద్దా?
ఉమ్.
నలభై రెండు నెలలు టైం పట్టిద్ది.
ఉమ్.
ఆ వంకాయ, ఈ గోంగూర, ఈ గోంగూర, ఆ వంకాయ ఇవన్నీ తీసుకోవాలంటే అది మర్డర్ కానీ, నార్మల్ డెత్ కానీ, సూసైడ్ కానీ, ఏదైనా కానీ పోస్ట్ మార్టానికి అంటూ పోలీసుకి అంటూ డెడ్ బాడీ హ్యాండ్ ఓవర్ అయితే అది టైం పట్టిద్ది. ఎవడైనా డబ్బులు పెడితే తొందరగా బయటికి వచ్చిద్ది. మరి ఆ డబ్బులు పెట్టి తెచ్చేవాడు ఎవడు? ఆ తొందరగా బయటికి తీసుకొచ్చేవాడు ఎవడు? అది యాక్సిడెంట్ లో పోయారు అంతే. యాక్సిడెంట్ లో పోయిందాన్ని పోస్ట్ మార్టం లో ఏమైనా వస్తుంది? గొంతు పిసికి చంపారని వస్తుందా? కత్తులతో నరికి చంపారని వస్తుందా? లేకపోతే ఎవరైనా ఏమైనా పెట్రోల్ పోసి చంపారని వస్తుందా? ఏమి రాదు కదా. అది యాక్సిడెంట్. అది యాక్సిడెంట్ లో అతని టైం అయిపోయింది, వెళ్ళిపోయాడు.
దీన్ని
దేవుడు ఆయనని అతను చేసిన పుణ్యాలకి, అతను చేసినటువంటి పుణ్యకార్యాలకి అన్నిటికీ కాను దేవుడు చాలా తొందరగా పిలిచాడు.
ఓకే, దీని వెనక కూటమి కూటమి ఉంది. అలాగే చాలా మంది హిందూ సంఘాలు కూడా ఉన్నాయి అని చెప్పి నమ్ముతున్నారు క్రైస్తవులు. వాళ్ళకి ఏం చెప్తారు చివరిగా?
హిందూ సంఘాలకి నన్ను కూటమి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి సంబంధము లేదు. అతనికి అలా తాగి డ్రైవింగ్ చేయడం వలన అతను అలా చనిపోయారు అంతే. అంతేగాని దానికి దీనికి కూటమి ప్రభుత్వానికి, హిందూ సంఘాలకి, హిందూ ప్రజలకి, హిందూ ప్రజలు ఎందుకు చంపుతారయ్యా? హిందూ సంఘాలు ఏంటి అసలు? హిందువులకి సంఘం ఏంటి? హిందువులకి ఏ సంఘాలు ఉండవు. హిందూ హిందువే, క్రైస్తవుడు క్రైస్తవుడే, ముస్లిం ముస్లిమే, ఎవరికి వాళ్లే ఉంటారు అంతే.